అందరికీ నమస్కారం. పూజ చేసేటప్పుడు తప్పనిసరిగా గుర్తుంచుకోవలసిన విషయాల గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. స్నానం చేయకుండా దేవతామూర్తులను అస్సలు తాకరాదు. అలానే అశుచిగా ఉన్నప్పుడు కూడా తాకరాదు. నైవేద్యం లేకుండా పూజ చేయరాదు. గంటను నేలపై ఉంచరాదు. దేవుడు ఉన్న స్థానము కంటే ఎత్తైన స్థానంలో మీరు ఉండి పూజ చేయరాదు. ప్రసాదం చేసేటప్పుడు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా మాట్లాడరాదు. దేవుని దగ్గర ఉమ్ము వెయ్యరాదు. నైవేద్యమును దైవగురు ప్రసాదమని భావించవలెను గాని కొబ్బరి, పెసరపప్పు, కేసరి, చక్కెర పొంగలి, గారెలు అని వర్తిస్తూ రుచి గురించి మాట్లాడరాదు. అలానే అందులో ఉప్పు తగ్గిందని రుచి చూసి కలపరాదు. అలా చేస్తే మహాపాపం. ఎందుకంటే అది ఎంగిలి అవుతుంది కాబట్టి. ఇంకా భగవంతునికి భక్తిగా ప్రార్థించే వారిని సామాన్యులు మానవుడుగా చూడరాదు. అలానే ఇతరుల కోసం చేసిన పదార్థాలను దేవుడికి ప్రసాదంగా పెట్టరాదు. పూజ చేసేటప్పుడు మాట్లాడరాదు, గోలు కొరుక్కోరాదు. పూజ చేసేటప్పుడు తలను గోక్కోరాదు. ఉతికిన శుభ్రమైన దుస్తులను ధరించి మాత్రమే పూజ చేసుకోవాలి. తువ్వాలు చుట్టుకుని కానీ, ఉత్తరాయం లేకుండా కానీ, ప్యాంటు లేకుండా కానీ, పంచె దోతే వత్తిలా కట్టుకొని కేవలం లుంగీలు కట్టుకొని పూజ చేయరాదు. స్త్రీలు చీర కట్టుకొని పసుపు కుంకుమ ధరించి పూజ చెయ్యాలి. భగవంతునికి నివేదన చేసే ప్రసాదాన్ని స్వయంగా చేసి నివేదిస్తే ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. బయట కొన్న వాటిని ప్రసాదంగా నివేదించకపోవడమే చాలా మంచిది. వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదములు.